హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే లేచేటప్పటికే లేట్ అయిపోయింది అనమాట. జషు కూడా లేచేసాడండి. ఇక అక్షయ్ ఏమో రెడీ అవుతుంది. అరే టిఫిన్ పెట్టారు కదా, టిఫిన్ బండి పెట్టారు కదా, టిఫిన్ తీసుకొస్తావా?
తీసుకుని వస్తా.
ఈ మధ్యనండి మా ఇంటి దగ్గర టిఫిన్ బండి అయితే పెట్టారనమాట. మొన్న మా వాడు చూసి అంటున్నాడు, అమ్మ మన టిఫిన్కి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఒకవేళ మనకు అవసరమైందనుకో పక్కనే కదా పెట్టారు, వెళ్ళి తెచ్చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. తెస్తావా మరి టిఫిన్ తీసుకొస్తావా? మరి హాయ్ చెప్పావా నువ్వు?
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్.
సరిగ్గా చెప్పాలి, అందంగా చెప్పాలి.
Hi friends. Hi friends, బాగున్నారా?
బాగున్నారా? బాగున్నారా? నిజంగానండి మా జశ్వంత్కి కోతి కదా, తోకొక్కటే తక్కువ అనుకుంటాను నేను.
స్పిన్నర్.
రాత్రి స్పిన్నర్ తెచ్చుకున్నా, రాత్రి కదా తెచ్చుకుంటా, అయిపోయింది, కింద పడేశాడు. ఇప్పటికీ అందులో ఉన్న గోళీ అయితే పోయింది. ఇప్పుడు అందులో 5 గోళీలు ఉన్నాయి. ఇప్పుడు పడేశాడు కదా, అవన్నీ ఎత్తుక్కుంటున్నాడు. ఆ బొమ్మకి టైం అయ్యేదాకా పోగొడుతుంది. మొత్తం పోయిన తర్వాత చిన్నగా నేను చూడనప్పుడు బయటపడేస్తాడు. మళ్ళీ నేను చూస్తే ఏమైనా అంటానని చెప్పేసి. దొరికినాయి అన్నీని.
నాలుగు పడేసింది, నాలుగు దొరికింది.
పిల్లలకి రాగి జావ అయితే పాలు పోసి అయితే కాస్తున్నాను.
రాగిపిండిలో కొన్ని నీళ్లు కలిపేసి అయితే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అది కొంచెం దగ్గర పడిపోవాలన్నమాట. అలా దగ్గర పడేసరికి అయితే మనం పాలు తీసుకున్నాం కదా, ఆ పాలు అయితే పోసేయాలి. పాలు పోసాక ఒక 10 నిమిషాలైనా ఉంచాలండి, ఎందుకంటే ఆ పాలు అయితే కాగాలి కదా. ఆ పాలు కాగిన తర్వాత అయితే అందులో కొంచెం బెల్లం వేసేసుకుని చల్లారిన తర్వాత అయితే తాగేయడమేనండి. బెల్లము స్టవ్ కట్టేసిన తర్వాత కూడా వేసుకుని అయితే కలుపుకోవచ్చు, ఎందుకంటే వేడి మీదే ఉంటుంది కదా జావా, బెల్లం అయితే కరిగిపోద్ది అన్నమాట.
చేస్తానని చెప్పాడనమాట. వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన తర్వాత నేను టిఫిన్ చేస్తాను. తిన్ను. నీది ఇదే కదా.
తగిమా ఇవాళ ఇంకా మంచిగానే ఉంది.
ఇది వచ్చి
ఖర్చు జలు బాగా చేసింది. ఏందిమ్మా
ఎప్పుడు కొడతాను?
పెట్టెల ద్వారా పెట్టెలు కొట్టుకుంటున్నాడు. ఒరే రైట్ రా, సారీ ఐడి కార్డు ఏ కొరికేసావా? ఏంది ఏంది ఇలాగైపోయింది?
That is the
దీని ఐడి బాగానే ఉంది ఐడి కార్డు, నీదేంటి ఎలాగుంది?
special
మన వస్తువులు కానీ మన బుక్స్ కానీ ఎంత చక్కగా ఉంటాయో అసలు.
ఇది అక్షయ బుక్. ఇదిగో ఇది ఆ బుక్, ఇది అక్షయ బుక్. నీ పేరు కూడా ఉంది చూపిరా. ఇదిగో
జశ్వంత్ ఏంటి జష అంత, జష అంత.
JSHWANDH.
మరి జస్వంత్ పేరు రాసుకున్నాడు, ఒక్కసారి చూడండి.
చిన్నప్పుడు
జష హంత, జష హంత అని రాసుకున్నాడు. ఇది స్పెల్లింగ్ తప్పునిది. జశ్వంత్, JSSVANT, Jaswanth.
హెచ్చలేదా?
ఈ కొత్త బుక్ అది చింపేసుకుని బుక్ కొనుక్కున్నాడు.
అసలు బుక్కే లేదు.
ఎవరైనా ఈ పుస్తకాన్ని వాడుకుంటారు, కొత్త బుక్ కావాలని ఈ పుస్తకాన్ని చింపేసుకుని కొత్త బుక్ కొనుక్కున్నాడు. ఇదేమో వాళ్ళ అక్కకి ఇచ్చిస్తాడు. మామూలుగా అయితే పెద్దోళ్ళు ఆడిన తర్వాత పిల్లలకి వస్తాయి, రెండో వాళ్ళు తీసుకుని వాడుకుంటారు కదా, రివర్స్ అనమాట. ఇక్కడ రెండో వాళ్ళు చింపేసి పెద్దోళ్ళు తీసుకుని వాడుకుంటారు.
మమ్మీ సారీ.
ఓయ్ ఓయ్ బలం ఉండాలా వద్దా?
ఇప్పుడు అక్షయ్ కొట్టపోతే
అందులో ఆడపిల్లలకి ఎక్కువ బలం ఉండాలి మగ పిల్లల కన్నా.
నువ్వు కొట్టకపోతే గొప్ప కానీ
ఆడ కొట్టించుకోవడం కన్నా బలం ఉండాలి. కానీ టేబుల్ చదువు అన్నావుగా, చదువు. అరే నీకు ఎన్ని టేబుల్స్ వచ్చింది చెప్పు,
70 tables. 2 2 4 3 3 9 5 9 45 6 6 36 7 9 63 8 8
చెప్పు. అరే చెప్పు ఎన్ని టేబుల్స్ వచ్చినాయి అడుగు. జశ్వంత్కి 70 టేబుల్స్ వచ్చినాయండి, 17.
8 8
ఇక్కడ వరకు చెప్తాడు మొత్తం.
10 10 100 12 2 24 33 39 40, 44, 41, 56, 3,
వాళ్ళ అక్క టేబుల్స్ అడుగుతుంది, అంటే మధ్య మధ్యలో అడిగిద్ది అనమాట.
3, 71,
ఆడు చెప్తున్నాడు.
51, 71, 51.
తగిలిద్ది. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను. టిఫిన్ తిన్న గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా తోమేసుకున్నాను. ఇవాళ కూర అయితే నేను మటన్ అయితే చేస్తున్నాను అనమాట. బాగా పొద్దున్న అయితే మటన్ అయితే తీసుకొస్తాడు. ఇక ములక్కాయలు కూడా తెచ్చుకున్నాడు. ములక్కాయలు వేసి అయితే వండమని చెప్పాడు. అయితే కర్రీ చేస్తున్నాను.
mutton curry అయితే వండేస్తున్నాను అనమాట. అదేంటోనండి, పొద్దున్నే లెగిస్తే పనంతా కూడా తొందరగా అయిపోద్ది. అదే ఒక్కరోజు కానీ లేటుగా లెగిసామా ఆ రోజంతా పని చేస్తున్నట్టే అనిపిస్తుంది. నాకే అనిపిస్తుందా అందరికీ అలాగ అనిపిస్తుందో కానీ నాకైతే తెలియదు. రోజు ఒక్క గంట లేట్ అయింది, పొద్దున్నుంచి పని చేస్తున్నట్టే అనిపించింది నాకు. అదేంటో తెల్లవారుజాము లేచి పని చేసుకుంటేనే తొందరగా అయిపోద్ది కదా. మనం తొందరగా లేస్తేనే పిల్లలు కూడా తొందరగా లేస్తారు. మనం లేటుగా లేచామనుకోండి పిల్లల్ని లేగొట్టడం కూడా లేటుగా అయిపోయింది కదా. అలా లేటుగా లేచిన రోజు అయితేనే వాళ్ళకు కూడా టైం టేబుల్ అనేది మారిపోతుంది. అన్నం వండేసానండి, కూర కూడా ఉడికిపోయింది. ఇవాళ కొద్దిగా ఎక్కువ ఉడికిపోయింది అనమాట. కొద్దిగా దగ్గరగా అయితే అయిపోయింది అనమాట. నేను చూసేటప్పటికి కొద్దిగా లేట్ అయిపోయింది.
ఇవాళ ఇంటి దగ్గర ఫంక్షన్ అయితే ఉందండి. అక్కడైతే పిలిచారనమాట. అంటే అమ్మాయిది మ్యారేజ్. ఇవాళ అయితే పెళ్లి కూతురుని చేస్తున్నారు. ఇక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచారు. ఇక పెళ్ళేమో రేపు పొద్దున్న పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అనమాట. ఇక ఫంక్షన్కి అయితే నేను పిల్లల్ని ఏం తీసుకెళ్ళట్లేదండి. వాళ్ళు భోజనాలు పెట్టేటప్పటికే కొద్దిగా లేట్ అవుతుంది. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చి భోజనానికి వెళ్తే పిల్లలకి స్కూల్కి అయితే లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి నేను పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు. మా బావ కూడా నేను రాను ఇంటికాడే తినేస్తానని చెప్పాడు. ఇంకా తను కూడా ఇంటికాడే చేసేస్తాడు. బాగా దూరమేం కాదండి, ఒక్క 4 ఇల్లు దాటితే వచ్చేస్తుంది ఫంక్షను, దగ్గరే అనమాట, ఈదిలోనే. ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి, వచ్చేస్తాం దగ్గరికి.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను అక్క కలిసి అయితే ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అప్పటికే చాలామంది జనం అయితే వచ్చున్నారనమాట. అంటే పొద్దున్నే పెళ్ళి కూతురుని చేసేసారు, అక్షంతలు అన్నీ కూడా వేసేసారు. తర్వాత మంగళ స్నానాలు కూడా చేయించారండి. ఇక మేమైతే భోజనం టైంకి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మళ్ళీ పొద్దున్నే వచ్చి అక్షంతలు వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి అలా రెండుసార్లు తిరిగినట్టు ఉంటుంది కదా, అందుకే మేము ఒకసారి అయితే వచ్చామన్నమాట.
డెకరేషన్ అయితే ఇలా చేశారండి. మొత్తం అరిటాకులతోనే చేశారు. మధ్యలో వినాయకుడు ఉన్నాడు కదా, అదైతే చామంతి పూలతో అయితే అలంకరించారనమాట. ఇప్పుడు అందరూ ఈ విధంగానే డెకరేషన్ అయితే చేయించుకుంటున్నారండి. మామూలుగా అయితే చాలామంది వాల్ పేపర్ అయితే వేసేసుకుంటున్నారు.
సన్నబడిపోయారు,
కొంతమంది మా రియల్గా ఉండాలని చెప్పి అరిటాకులతో అయితే చేయించుకుంటున్నారు.
సన్నబడి.
చూసారా జనం అయితేనే అప్పటికే ఆ అమ్మాయిని పొద్దున్నే అక్షంతలు వేసి లెగదీశారండి. మళ్ళీ అందరూ వస్తారు కదా అని చెప్పి అయితే కూర్చోబెట్టారనమాట. అప్పుడైతే ఫోటోషూట్ అయితే జరుగుతుంది. బాగుందండి, బాగా రెడీ చేశారు అమ్మాయిని. మేకప్ కూడా ఎక్కువ ఏమీ వేయలేదు, సింపుల్గా వేశారు. లుక్ అయితే చాలా బాగా అనిపించింది నాకు.
ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి కూడా వచ్చామండి. భోజనాలు కూడా చేసేసాం. భోజనాలు అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. ఇక గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. వాటర్ బాటిల్ ఇచ్చారు. ఒక మైసూర్ పాకం స్వీట్ ఉంది, ఇందులో హాట్ ఉంది. ఒక ఫ్రూట్ ఇచ్చారు, తాంబూలం ఇచ్చారనమాట. ఫ్రూట్ తాంబూలంలో పెట్టిచ్చారు.
చాలాసేపు ఈ చీరను పట్టుకొని నానా తంటాలు పడి లాస్ట్కి ఎలాగైతేనో బాక్స్ ఫ్లీటింగ్ ఉంటుంది కదండి, అదైతే చేశాను. మరి పర్ఫెక్ట్గా అయితే నాకైతే రాలేదు. నాకే కాదండి, మొదటిసారి కదా, ఎవరికీ రాదు. కానీ పర్లేదు, ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం ఈజీగా కట్టుకోవడానికి అయితే సులువుగా ఉంటుంది. వచ్చి రానట్టయితే నేను చేసేసాను అనమాట. నా దగ్గర చిన్న ఐరన్ బాక్స్ అయితే ఉంది, దాంతో ఈ విధంగా అయితే నేను చేసేసుకున్నాను. ఫంక్షన్ ఉన్నప్పుడు హడావిడి పడకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు మనం. ఇక కుర్చీలన్నీ ఉన్నాయి కదండి, ఆ కుర్చీలన్నీ కూడా లోపలికైతే మడత పెట్టేసాను. నేను మీషోలో తీసుకున్న బ్లౌజ్ పీస్ అని ముందు వీడియోలో చూపించాను కదా, ఆ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ అయితే చేసేసుకున్నాను అనమాట. చూడ్డానికైతే మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అదే లుక్ వచ్చింది. ఇక ఫ్రంట్ ఏమో ప్రిన్సెస్ కట్ పెట్టుకున్నాను. బాగుందండి, చాలా బాగుంది అయితే. ఇక నేను ఆ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అవ్విద్ది కదా అని చెప్పేసి ఈ బ్లౌజ్ని అయితే తీసుకున్నాను.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసుంటారు కదా, చాలా thanks అండి.